రుణమాఫీ రాలే, rythubandhu రాలే, ఓకే.
రాలేదు సార్. rythubandhu రాలేదు సార్. ఇది మళ్ళా బోనస్ కూడా రాలేదు సార్.
బోనస్ కూడా రాలేదా?
ఏం రావట్లేదు సార్. ఒక్క బియ్యమే వస్తుంది. బియ్యం ఎప్పటి నుంచో ఇస్తారు సార్. మన ఈ kcr సారే మంచిగా చేస్తాడు పని.
ఎట్లుండే 10 సంవత్సరాలు ఎట్లుండే అమ్మా?
10 సంవత్సరాలు మంచిగా ఉండే సారు, మంచిగా ఉండే. మంచి మంచి rythubandhu ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. మళ్ళా ఈ మన బ్యాంక్
ఇప్పుడు revanthreddy kcr కంటే ఎక్కువనే ఇస్తా అని చెప్పిండు కదా, మరి తులం బంగారం ఇస్తా అని చెప్పిండు కదా.
తులం బంగారు ఎవరు ఇస్తాను సార్? తులం బంగారు ఇస్తాడా? ఎవరికి ఇస్తాను సార్?
మీకు మహిళలకు 2500 ఇస్తాడట.
ఇస్తాం లేదు సారు, ఇష్టం లేదు. ఇది మొత్తం అబద్ధమే సార్, ఇది మొత్తం అబద్ధమే, ఏం రావట్లేదు. ఇగో మేము rythubandhu వస్తే ఈ మొత్తం ఇగో ఈ పెట్టుబడికి పెడతాం సార్ మేము. ఇప్పుడు పెట్టుబడి లేదేం లేదు సార్. బ్యాంక్
ఎట్లా ఉంది మరి? బంద్ అయింది కదా, ఎక్కడ నుండి తీసుకొస్తారు? ఎట్లా పెట్టుబడి ఎట్లా పెడుతున్నారు?
అప్పులు తెచ్చి పెడుతున్నాం సారు, అప్పులు తెచ్చి పెడుతున్నాం సారు.
అప్పులు తీసుకొచ్చి పెడుతున్నారు.
మళ్ళీ ఇదేం లేదు. ఇక పొద్దున్న లేస్తే మేము ఇక పెళ్ళమ్మ కూడా గొడవే గొడవ. బ్యాంకులు పోతే ఒక రూపాయి లేదు, ఒక రూపాయి లేదంటాడు. ఇవాళ పెడుతుందేమో, రేపు పెడుతుందేమో అని అంటే ఇప్పుడు అప్పుడేమో లక్ష అని మాపి అని చెప్పిర్రు, అది రాలేదు.
అవును.
ఇప్పుడు మధ్యాహ్నం ఇక 10-15 రోజుల ముందు 2 లక్షలు మాపి అన్నారు, అది ఇయ్యలేదు సార్. ఏమో ఒకటికి పెడితే ఒకటి అడ్డే ఉన్నాయి, అందరు అడ్డే ఉన్నాయి సారు. ఎవరికి ఇష్టం లేదు. గోసా చేస్తున్నాం మేము. ఇగో అప్పులో వచ్చి ఇంట్లో వచ్చి వాళ్ళు అప్పు కట్టమని అంటారు.
కానీ ఇప్పుడు గవర్నమెంట్ revanthreddy వాళ్ళందరూ చెప్తా ఉన్నారు మేము అన్ని చేసినాం అన్నట్టుగా చెప్తా ఉన్నారు కదా, మరి 6 గ్యారెంటీలు
మొత్తం అబాధం సార్, ఎవరికి ఇష్టం లేదు. ఏమనో ఒకటికి చెప్తాడు అట్లా ఇస్తాడు ఆయన, అయిపోయింది నేను పెట్టినా అని అంటారు సార్.
అయిపోయిందని చెప్తా ఉన్నారు.
ఏం లేదు సార్, మేము గోసా చేస్తున్నాం, చాలా చేస్తున్నాం.
అంటే ఇబ్బంది పడ్డారు అమ్మ 10 సంవత్సరాలు kcr ఉన్నప్పుడు ఎప్పుడన్నా?
ఏం ఇబ్బంది లేదు. మంచి kcr sir మంచోడు సారు. kcr మంచి పని చేసిండు సార్. మేము పోతే 50,000 ఎత్తుకొని వస్తాం మన 5 ఎకరాల మీద. ఇప్పుడే rythubandhu పెట్టుబడికి పెడతాం మేము మంచిగా.
rythubandhu.
ఇక మేము ఇక కూలోళ్ళకు నాళ్ళలోకి పెట్టి ఇతనం చిత్రం ఇతనం ఓడ్లు తెచ్చుకుంటాం, ఈ ఇతనాలు తెచ్చి పెట్టుకుంటాం. ఇప్పుడు ఏం రావట్లేదు సారు.
అంటే మంచిగా వెళ్ళేది పెట్టుబడి.
మంచిగా వెళ్ళేది కానీ ఇప్పుడు ఏం లేదు సార్. revanthreddy ఏం చేస్తాడు? ఏం లేదు, మేము గోస చేస్తున్నాం.
ఇప్పుడు revanthreddy ఏమంటుండు, నాకు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ గెలిపియండి అప్పుడు తర్వాత చేస్తా అని చెప్తాను, గెలిపిస్తారా మరి?
మళ్ళా ఇక ఇంకానా సారు, ఇంకానా, ఇంకా ఇంకా వస్తాడా ఆయన?
revanthreddy రాడా మళ్ళీ 10 సంవత్సరాలు నేనే పరిపాలిస్తా kcr రాకుండా.
రాడు ఇప్పుడు. మొత్తం అబద్ధం ఆడి పెద్దోడు అయిండు, ఆ సీట్ల కూర్చున్నాడు. కానీ ఇప్పుడు ఏం ఒక్క రూపాయి రావట్లేదు సార్. అది మొత్తం ఆ తండోలు మొత్తం తిడతారు, లోకం అంతా తిడతారు సార్. ఈ సర్పంచ్ వస్తే మాత్రం kcr సార్ వస్తాడు, కానీ ఆ revanthreddy అయితే రాడు సార్.
అంటే ఊర్లో అట్లా అనుకుంటారు జనాలు,
ఆ జనాలు అట్ట మేము అందరూ అట్టే అనుకుంటున్నాం.
అంతేనా?
పొద్దున్న లేస్తే revanthreddy మాటలే అంతే.
అంతేనా? మీకు ఏం తక్కువ చేసిండు మరి? బస్సు పథకం కూడా ఫ్రీ పెట్టిండు.
మేము జాబోలా సార్, ఎవడో వాడు బడి చెప్పేటోళ్ళు పోతారు.
rythubandhu ఎకరానికి 5,000 ఇచ్చే దగ్గర నేను 7,500 2,500 ఇస్తామని ఎక్కువ ఇస్తా అని చెప్పిండు revanthreddy. అది పోయింది.
మళ్ళా అది పోయింది.
తులం
మళ్ళా ఇది మళ్ళా కౌలుకు చెప్తున్నాం. ఇంకోసారి ఇది ఈ తోట కౌలుకు చెప్తున్నాం మేము.
అవునమ్మా, ఇప్పుడు 12,000 కూడా రావట్లేదు కౌలుకి.
అది కూడా రావట్లేదు సారు, అది కూడా రావట్లేదు. మళ్ళా ఈ గ్యాస్ ఏమో 500 600 ఇస్తున్నాడు మా పని, అది కూడా రావట్లేదు సారు. ఏ రావట్లేదు. మేము గోసా చేస్తున్నాం, షారా చేస్తున్నాం. ఇగో ఇప్పుడు నీళ్ళు కూడా కాలువ నీళ్ళు కూడా రావట్లేదు ఇప్పుడు.
10 సంవత్సరాలు వచ్చిందా నీళ్లు కాలువల్లో?
మంచిగా వచ్చింది, ఇంటింటి నీళ్ళు వచ్చింది. మంచి kcr పొద్దున్న లేస్తే మేము బ్యాంకులు పోతే డబ్బులే డబ్బులు మాకు. 6 నెలలు ఒకసారి 30-30 ఏళ్ళు పెడుతుంది మాకు. ఎకరానికి 10 ఏళ్ళు పెట్టుడు పాపం, మంచి చేసుడు.
ఇప్పుడు ఉన్నదివే ఉంచుకున్నదివే.
ఉన్నది బాయ్, ఉంచుకుంది బాయ్. ఏం లేదు సార్, మాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, మళ్ళీ rythubandhu వచ్చింది. బిడ్డకు పెళ్లి చేసిన 2 కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు పాపం kcr sir. ఇప్పుడు ఏం లేదు సార్, మేము గోసా చేస్తున్నాం.
నమ్మిల్లు కదా అమ్మ మీరు అందరూ. ఇప్పుడు నేను 6 గ్యారెంటీలు
అప్పుడు అబద్ధం చెప్పుడు సార్, అన్ని అబద్ధం చేసిండు సారు. అబద్ధం చేసి నీకు ఇగో అత్తకు ఏమో 5,000, కోడలికి ఏమో 2500 ఇస్తున్నాడు, అది కూడా ఇయ్యలేదు సారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాడు, ఏమనో ఒకటి ఇస్తాడు, ఇవాళ రేపు చెప్తారు, ఏమనో ఒకటి ఇస్తాడట, మనకి ఇయ్యని ఇయ్యడు.
ఇక అయిపోయినట్టు revanthreddy పని ఇక.
ఇక అయిపోయినట్టే. ఇంకా ఇంకా పెడతామా దానికి? ఇంకా పెడతామా? ఈడ వచ్చి అబద్ధం ఆడి రోడ్ రోడ్ ఏమంటే మెయిన్ రోడ్ ఆడ పట్టుకొని ఆడ పండుకొని మీటింగ్ చెప్పి అబద్ధం ఆడి చేయి ఒప్పుకుంటా పోయిండు.
చేయి ఊపుకుంటా పోయిండా?
అన్ని revanthreddy మంచి చేస్తాడు కదా, ఇక పాతకాలం వచ్చింది, మన ఇందిరాగాంధీ మళ్ళా వస్తుంది అని పెట్టినా.
అవునవును.
ఏం సుఖం ఉంది సారు?
అంటే మళ్ళీ ఆ రోజులే గుర్తుకొస్తుంది.
ఆ రోజులే kcr ఆ రోజులే గుర్తు వచ్చింది.
ఆ రోజు kcr రాకముందు.
కానీ ఇప్పుడు సరిగా పెట్టుండు. మన ఆంధ్రలో వచ్చి ఇక తెలంగాణకు ఇక మాకు తనిస్తాడు ఇప్పుడు, అని తింటాడు ఇప్పుడు. ఏం చేయాలి సార్, మేము గోసా చేస్తున్నాం, చాలా చేస్తున్నాం. ఇగో ఇగో నిన్న నుంచి మొన్న నుంచి ఆ పోలు వచ్చి ఒక 2-3 రోజులు మేము ఇంటికాడ ఉండకుండా చేనులా పడినాం. ఏం చేయాలి, వారం మిత్తోని ఆ తోటలో పెడతాను, గోసా చేస్తున్నాం.
kcr రాకముందు ఎట్లుండే అప్పుడు కదా?
ఎప్పుడు అన్ని ఎడ్డోలే, అన్ని ఎడ్డోడే అప్పుడు. అప్పుడు ఏం లేదు, తెలివి లేదు అప్పుడు.
<laughs> అప్పుడు
ఈ kcr వచ్చినప్పుడే తెలివి జనాలకి.
జనాలకి.
మంచి పని చేసిండు kcr.
మళ్ళీ kcr ని గెలిపిస్తారు.
మళ్ళా kcr రావాలి ఇప్పుడు. ఇంకా వస్తాడా ఇంకా?
మరి తెలంగాణలో kcr పేరు లేకుండా చేస్తారటగా revanthreddy.
ఎవరు
revanthreddy
రమ్మను వీడు ఇక్కడ రమ్మను.
revanthreddyనా?
revanthreddy ఏమనికి బాగా చేస్తాడు సారు, అన్ని అబద్ధమే అది, అబద్ధం వాడి.
అంతేనా?
ఇగో సరే, ఇక సంవత్సరం అవుతుంది కానీ ఇక 4 రోజులు అయితే సంవత్సరం అవుతుంది. ఏమనికి ఏం చేస్తాడు సారు? rythubandhu పెడితేనే మంచిగా ఉండి అందరికీ అది రుణమాఫీ ఇచ్చినా బాగుండు, అది కూడా ఇస్తాం లేదు సారు.
అన్ని సగం అక్కడొకటి అక్కడొకటి చేసి అన్ని ఇచ్చే చెప్తాను.
అన్ని ఇచ్చినా అని చేయి ఊపుతాడు. అందరికి ఇచ్చినా ఎన్ని కోట్ల పెట్టినాం, ఏమని కోట్ల వేసుడు? తొండోనికి ఒక్కనికి వస్తే వానికి వచ్చింది, వానికి వచ్చింది, మాకు వచ్చింది అని అంటే మాకు ఇంకా కడుపు పండుతుంది.
అంతేనా?
అంతే.